సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో వైశాఖ శుద్ధ పూర్ణిమ గురువారం, విశాఖ నక్షత్రం, మే ఇరవై మూడవ తారీఖు. ఈనాడు వైశాఖ పూర్ణిమ. వైశాఖ పూర్ణిమని పురస్కరించుకొని రెండవ విడత చందన సమర్పణం ఈనాడు జరగబోతోంది. ఈ సందర్భంగా సుప్రభాతం ఒక గంట ముందు సుమారుగా రెండున్నర గంటలకి సుప్రభాతం ఆరంభమవుతుంది. అందువలన చందన సమర్పణం సందర్భంగా ఈ సుప్రభాతాన్ని ముందు తీసుకురావడం జరుగుతుంది. రెండున్నర గంటలకు సుప్రభాతం అయిన తర్వాత మూడు గంటల నుంచి ఆరాధన ఆరంభమవుతుంది. ఆరాధనలో భాగంగా చందన సమర్పణ జరుగుతుంది. దీని కారణంగా ఈనాడు సుప్రభాతం, ప్రాతరారాధనం, అలాగే ఆర్జిత సేవలైనటువంటి సహస్రామార్చనం కానీ, గరుడ సేవ కానీ, లేదా స్వర్ణ పుష్పార్చనం కానీ, నిత్య కళ్యాణం కానీ, ఈ సేవలన్నీ, వ్రతాలు కానీ, అన్నప్రాశన, అక్షరాభ్యాసాలు ఇలాంటివి కానీ ఇవన్నీ రద్దు చేయబడతాయి. దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాను. ఆ రెండున్నర గంటలకి సుప్రభాతం, మూడు గంటలకి ప్రాతరారాధన ఆరంభం. ప్రాతరారాధనలో భాగంగా చందన సమర్పణం, నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేత్మర గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారిని ఆస్థాన మంటపంలోకి వేంచేపు చేస్తాం. ఆస్థాన మంటపంలోకి వేంచేపు చేసి ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామిని ఉభయదేవేరులతో ఆళ్వారులతో సహా వేంచేపు చేసి ఆస్థాన మంటపంలో విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం అయిన తర్వాత పంచకలశ స్నపన తిరుమంజనం ఉంటుంది వైశాఖ పూర్ణిమ సందర్భంగా. తిరుమంజనం అయిన తర్వాత ఆ విశేషమైనటువంటి అలంకారం, ఆరాధన అయిన తర్వాత ఆ నివేదనం, నివేదనం అయిన తర్వాత ఆ మంగళ నీరాజనం, తీర్థ వినియోగం అయిన తర్వాత అప్పుడు స్వామివారు మళ్ళీ ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత రాజభోగ నివేదనం. ఇవాళ ఉదయమే రాజభోగం ఉంటుంది, మహానివేదనం. మహానివేదనం అయిన తర్వాత అప్పుడు మంగళ నీరా చుట్టు సన్నిధుల్లో ఆరగింపు, మంగళ శాసనం అయిన తర్వాత సుమారు ఏడు గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాజభోగం ఉదయం అవుతుంది కనుక రాజభోగం విరామం ఉండదు. మధ్యాహ్నం రెండున్నర నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. రాత్రి ఏడు గంటల తర్వాత భక్తులకు దర్శనములు లభించవు.
నమ్మాళ్వారి తిరునక్షత్రం చాత్మర వాటితోటి పూర్తవుతుంది, సమాపనం అవుతుంది అనమాట. అంచేత రాత్రి ఆరాధనలో భాగంగా విశేష ఆరాధన అయిన తర్వాత ధూపం, ధూపం అయిన తర్వాత దివ్య ప్రబంధ సేవాకాలం అయిన తర్వాత విశేష నివేదనం అయిన తర్వాత హోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం చాత్మరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత అప్పుడు పవళింపు కవాట బంధం ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. అందుచేత భక్తులు గమనించాల్సింది ఏంటంటే ఈనాడు వైశాఖ పూర్ణిమ సందర్భంగా ఆ భక్తులందరూ మనకి ఈ ఉత్తర తీర ప్రాంతంలో ఉండేటువంటి భక్తులందరూ చాలా విశ్వాసంతో, భక్తితో, మూఢమైనటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ఏం చేస్తారు కనుక వస్తారు కనుక స్వామిని దర్శించడానికి విస్తృతమైనటువంటి భక్తజన సందోహం ఈనాడు ఉంటుంది కనుక ఆనాడు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. అలాగే సాయంత్రం ఏడు తర్వాత భక్తులకి దర్శనములు నిలుపుదల చేయబడతాయి తిరునక్షత్రం సందర్భంగా. దీన్ని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను.